సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం జ్యోతి థియేటర్ లో రాజగాని సవాల్ సినిమా ప్రదర్శనను పటాణల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్ సినిమా హీరో రవీందర్ తో కలిసి వీక్షించారు ఈ సందర్భంగా కాటా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ మాలోకుడైన రవీందర్ ఈ చిత్రంలో హీరోగా నటించడం చాలా సంతోషంగా ఉంది దర్శకుడిగా నిర్మాతగా హీరోగా ఈ సినిమాను రూపొందించిన రవీందర్ కు భవిష్యత్తులో మరిన్ని మంచి అవకాశాలు రావాలని కోరుకుంటున్నాను అని అన్నారు ఈ కార్యక్రమంలో బీరంగూడ దేవస్థానం చైర్మన్ సుధాకర్ శివానంద కాంగ్రెస్ నాయకులు అభిమానులు తదితరులు పాల్గొన్నారు మాలో ఒకడై మా ఆంధ్రలో ఒకడై మరి గర్స్మెంట్స్ అందరం కూడా క్రికెట్ వంటి మాలో ఒక వ్యక్తి మరి మా రవిచనందం ఈ రోజు మరి ఈరోజు సినిమా రంగంలో కూడా మరి రాజుగాని సవాలు అనేవి సినిమాలు అన్నీ తా అన్నీ తానాయి మరి ఈరోజు చికోగా మరి డైరెక్టర్గా ప్రొడ్యూసర్గా ఈరోజు ఒక అద్భుతమైనటువంటి స్క్రిప్ట్ తీసుకొని మరి ఈరోజు మనందరం నువ్వు కావడం జరిగింది మరి మా రవింద్ర అన్న మరి తప్పకుండా నువ్వు రావాలన్నా నా సినిమా మొత్తం ఉంచుతా అని అనలేదు మరి ముఖ్యంగా చాలా సంతోషం అనిపిస్తా ఉంది బాగా ఉన్నటువంటి వ్యక్తి ఇంత అద్భుతంగా మరి మొదటిసారి అయినప్పటికీ కూడా చాలా అద్భుతంగా ఈరోజు యాక్టింగ్ చేయడం జరిగింది కాబట్టి మరి అన్నకి ఇంకా ముందు ముందు కావచ్చు చాలా ఆ భగవంతుడు సన్నగా అని చెప్పి మన స్ఫూర్తిగా కోరుకుంటే ఇక మంచి మంచి గొప్పగా ఇంకా ఎదగాలి ఇంకా ఇంకా ఇంకెన్నో సినిమాలు తీయాలి ఇంకా సూపర్ హిట్లు కావాలని చెప్పి కోరుకుంటాం మాలో ఒకడై మా అందరిలో ఒకడై మరి గర్చిమెల్సి అందరం కూడా తిరిగినటువంటి మాధవ్ ఒక వ్యక్తి మరి మన రోజు మరి ఈరోజు సినిమా రంగంలో కూడా మరి రాజుగారి సవాల్ అనే సినిమాలో అన్ను తా అన్ని తానే మరి హీరోగా మరి డైరెక్టర్ గా ప్రొడ్యూసర్ గా అన్ని తానే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి స్క్రిప్ట్ తీసుకొని మరి ఈరోజు మనందరం నువ్వు రావడం జరిగింది మరి మా మనందరన్నా మరి తప్పకుండా నువ్వు రావాలన్నా నా సినిమా మొత్తం ఉంచుతా అని అన మరి ముఖ్యంగా చాలా సంతోషం అనిపిస్తా ఉంది ఉన్నటువంటి విటిని మరి ఇంత అద్భుతంగా మరి మొదటిసారి అయినప్పటికీ కూడా చాలా అద్భుతంగా ఈ రోజు యాక్టింగ్ చేయడం జరిగిన కాబట్టి మరి అన్నకి ఇక ముందు ముందు కోర్చో చాలా ఆ భగవంతు సల్లగా జుదాల అని చెప్పి మర్స్ ఇక మంచి మంచి ఇక గొప్పగా ఇక ఎదగాలి ఇక ఇంకా ఇంకా సినిమాలు తీయాలి సూపర్ ఇంకా సుప్రహితులు రావాలని చెప్పడం కొనుకుంటాము నా నా మీద ఉన్న అభిమానం తోని ఇక్కడ వచ్చిన పాట నా అభిమానులు మరియు మిత్రులందరికీ మరి ఒక్కసారి ఇంత టైం ఇచ్చి చూసినప్పుడు సీనన్న ఎన్నో ఏం సినిమా చూసి ఆయన గుర్తుకుండా లాస్ట్ సినిమా చూసినాము సో ఈ సినిమా చూడటానికి వచ్చిన ఆ సీనన్నకి మొట్టమొదట రదుపు ధన్యవాదాలు చెప్తూ అన్న మరొకసారి మీ ఆశీర్వాదం మాకు ట్వంటీ ఫోర్ థ్యాంక్ యూ అన్నా నా మీద ఉన్న అభిమానంతో ఇక్కడ వచ్చిన కాట సీనన్న అభిమానులు మరియు మిత్రులందరికీ మరి ఒక్కసారి ఇంత టైం ఇచ్చి సినిమా సీన్ అన్న ఎన్నో ఏం సినిమా చూసి ఆయన గుర్తుకుండా లాస్ట్ సినిమా ఏది చూసినాము సో ఈ సినిమా చూడటానికి వచ్చిన ఆ సీన్ అన్నకి మొట్టమొదట రుపూరిగా ధన్యవాదాలు తెలుపుతూ అన్న మరొకసారి మీ ఆశీర్వాదం మాకు మాకుండాలి థ్యాంక్ యూ అగేన్